సినిమాల కోసం నాన్ వెజ్ మానేసిన హీరోలు ఎవరో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1 నాగార్జున గారు. నాగార్జున గారు రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో వచ్చిన షిరిడి సాయి మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ తినలేదట. Number 2 icon star Allu Arjun గారు. అల్లు అర్జున్ గారు అలాగే హరీష్ శంకర్ గారి కాంబినేషన్ లో వచ్చిన మూవీ దువ్వాడ జగన్నాథం. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అల్లు అర్జున్ గారు నాన్ వెజ్ తినలేదట. నెంబర్ 3 రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టి గారు కాంతారా మూవీతో మన తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. కానీ మీలో ఎంతమందికి తెలుసు, దైవకోలా షూటింగ్ కి 20 రోజుల ముందు నుంచే నాన్ వెజ్ తినడం మానేశారట రిషబ్ శెట్టి గారు. Number 4 power star Pawan Kalyan గారు. పవర్ స్టార్ pawan kalyan గారు అలాగే సాయి ధరమ్ తేజ్ గారి కాంబినేషన్ లో వచ్చిన మూవీ బ్రో. అయితే pawan kalyan గారు ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ కు దూరంగా ఉన్నారట. నెంబర్ 5 మెగాస్టార్ చిరంజీవి గారు. శ్రీ మంజునాథ మూవీలో చిరంజీవి గారు శివుడు పాత్రలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా చిరంజీవి గారు నాన్ వెజ్ తినడం మానేశారట. ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీరిలో మీకు ఇష్టమైన హీరో ఎవరో కామెంట్ చేయండి. మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.